పడితే కనిపిస్తుంది మంచిగా.
లారీలు అయితే సరిపోతాయి.
పన్నెండు చెప్పినా, ముందు పన్నెండు చెప్పినా సార్ వస్తే ఇంకా పంపించలేడు.
తీసుకో నవీన్.
మొన్న ఒకటి పంపించిండు, ఇవాళ ఒకటి పంపించిండు. ఇక మళ్ళా రానని లేడు సారు. అన్ని జోకినాయి, మళ్ళీ పల్టీలు చేస్తున్నాం, ఆరేస్తున్నాం, పల్టీలు చేస్తున్నాం, కుడుతున్నాము, పల్టీలు చేస్తున్నాం, ఆరేస్తున్నాం, మళ్ళీ పల్టీలు చేస్తున్నాం.
మళ్ళీ జోకినాయి కూడా కిందేసి మళ్ళీ జోకుతున్నారు.
నానిపోతున్నాయి కదా, నానుతున్నాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు వాళ్ళు.
పల్టీ కొడుతున్నాము జోకినా కూడా. ఒకటి మేము తడిసిపోయిన సంచులకు కూడా రైతులం ఏం చేస్తున్నామంటే
సంచులు సంచులు తడిసిపోతున్నాయి కదా అన్న, అవి మళ్ళీ పల్టీ చేయాల్సి వస్తున్నది.
ఆరేసి ఆరేసి ముప్పై సంచులు నలభై సంచులు ఆరబెడుతున్నాం.
వీళ్ళు వాళ్ళు చేయకుండా కూడా మేము చేస్తున్నాము. వీడికెళ్ళి లేపి ఒక్కొక్క బొడ్డల వంద వంద సంచులు నానుతున్నాయి, వంద
అరే రే, డబల్ డబల్ పని అవుతుంది కదా.
డబల్ డబల్ పని అవుతుంది, మాకు క్యాష్ వస్తుండదు.
వంద సంచులు నానుతున్నాయి, వంద సంచులు పల్టీ చేస్తున్నాం. మళ్ళా పల్టీ చేసి మళ్ళా మంచి సంచులో పంపిస్తే కూడా మళ్ళా లారీ కాడ పోయి ఆడ కూడా
ఆడ ఆపేస్తున్నారు.
ఆడ మళ్ళీ ఆడిపోయి కిలో కట్ చేసినాం, రెండు కిలోలు కట్ చేస్తున్నాం అని
ఆపుతున్నారు మిల్లు కాడ. మళ్ళా
మీ ఊరికి
చెప్తున్నారు
రెండు కిలోలు అవి
రామంటారు, మీ ఊరికి
మాకు ఆడ.
కట్ చేస్తున్నాం అని ఆపుతున్నారు.
ఈ
రామంటారు, ఎందుకు రారు?
మేము చేసేది ఆరు నెలలు
రేవంత్ రెడ్డి సీఎం కాన్స్టిట్యున్సీ ఇది, ఇట్లా చేస్తే బయట ఎట్లా ఇబ్బంది అవుతుంది మన కాన్స్టిట్యున్సీ ఇట్లా అవుతుంది.
మేము అదే ఇప్పుడు మా జోకి కూడా ఇప్పుడు నుంచి లేబర్ కూడా జోక్ పని లేకుండా కూడా జోకుతున్నారు వాళ్ళు. జోకి కూడా వాళ్ళ లారీలు రకాలు ఒక ఈ నుంచి వారం ఐదు లారీలు
ఈయనది వారమాయ్ వారమాయ్
వారమైనా
వస్తుందని వాళ్ళు
వారమాయ్ ఒక
ఓకే, అన్నీ పెట్టి
చెప్తున్నారు.
లోడ్ అవుతుంది, ఒక లోడ్ అవుతుంది,
అన్నీ ఉన్నాయి మరి.
ఒక లోడు
ఒక లోడ్ అవుతుంది.
మీ మీ పరిధి ఎట్లుంటుందో మీరు ఆలోచన చేసి
ఏమై దూరం. ఇప్పుడు మీరు ఏం పేరమ్మా, మీ పేరు?
ఏపీఎం అమ్ము ఏపీఎం
ఎవరు మీరు? సిసి. ఎన్ని లారీలు పడతాయమ్మా ఇది ధాన్యం పోవాలంటే? పది లారీలు అవుతాయి. మరి మీరు ఫోన్ చేస్తలేరమ్మా? ఏమంటున్నారా?
సార్ రోజు ఇంటికాడకి వచ్చి తీసుకొని వస్తారు. నాలుగు వందలు వస్తాయి అంటున్నారు. వస్తారా చూడాలి.
పరిస్థితి ఏంది మళ్ళీ? ఇప్పుడు ధాన్యము నాని ఇట్లా మొలకెళ్తుండ్రు కదా, మరి అది రైతులతో ఉంటుండ్రా లేకపోతే ఇది నానింది వద్దా అంటుండ్రా మీరు?
వదలరు బండి కూడా
ఒకవేళ నానినాక మళ్ళీ ఆరబెట్టి ఆరబెట్టినాకనే కొనాలి అంతే. లారీలో వాళ్ళు ఏమంటుండ్రు, వాళ్ళు తీ పంపించట్లేదు కదా లారీలో
అన్లోడింగ్ అవుతున్నారు అని చెప్తారు వాళ్ళు.
మిల్లు కాడ. ఎవరు మల్లేశమ్మా?
మళ్ళీ
అమ్మా ఇరవై పోయినాయి తల్లి, ఇంక ఇరవై ఉన్నాయి ఈడ. ఇప్పుడు ఎవరో తిన్నోళ్ళు వాళ్ళు కడుపు నిండా బడ్జెట్ ఆడుకుంటూ ఉంటారు. మిగతా వాళ్ళ పరిస్థితి ఏం, ఉపాసం ఉన్న వాళ్ళ పరిస్థితి.
ఇప్పుడు ఈయన నాలుగు రోజులు అయినట్టు. ఎన్ని రోజులు ఆయన నువ్వు?
నా ఎనిమిది పదిహేను రోజుల
పదిహేను రోజులు అంటున్నాడు.
జోకి పెట్టిండ్రు కానీ లేపుతలేరు, లారీ వస్తలేదు.
వాన పడుతున్నది, రైతులు జోకుతుంటారు, వాళ్ళు ఇటలేరు. మాయి జోకు మాయి జోకు అంటే అందరూ జోకుతున్నారు.
ఇప్పుడు జోకినాక ఒకవేళ నాంతే
అంతే ఆడిపోతారు కదా.
మళ్ళీ మీరే కిందేసి మీరే జోకుతారా, మళ్ళీ రైతుల మీద వేస్తారా భారం?
జోకుడు ఏం లేదు, జోకుడు జోకుడు లేవు, మళ్ళీ జోకుడు లేదు, పల్టీ చేస్తాం అంతే.
ఎవరు వేస్తారు అది?
రైతులే నిన్న అప్పటి నుంచి కాదు, కరిగెట్టినప్పటి నుంచి నాటేసినప్పటి నుంచి ఇప్పుడు బూరా ఈడికి వచ్చిన వారం వరకు మేము మళ్ళీ మిల్లు కోయే వరకు.
రైతులేనా? మళ్ళీ రైతులకే భారం.
మిల్లు పోయేంత వరకు.
అన్న ఇంకోటి మిల్లు పోయినాక కూడా ఆడ ఏమంటుండంటే ఏమన్నా కొద్దిగా ఏమన్నా తాళగిట వెళ్తే ఈ సంచికి అర్ధ కిలోనా రెండు కిలోలు కట్ చేస్తారు.
మిల్లు దగ్గర కూడా
సంచికి రెండు రెండు కిలోలు మూడు మూడు కిలోలు కట్ చేస్తారు.
సంచికి రెండు మూడు కిలోలు.
ఇప్పుడైతే
అమ్మా మేము ఎంపీ గారితో మాట్లాడతాం ఇప్పుడు, మీ సార్కి కూడా చెప్పిస్తాం, మీరు చెప్పండి.
సబ్ కలెక్టర్ మల్లేశం ఏమంటారు ఇన్ఛార్జ్ అంటే సబ్ కలెక్టర్తో మాట్లాడి ఆ గోదాములు మాకు లేక ప్రాబ్లం అవుతుంది అంటుంది.
అను ఇప్పుడు ఒక్కొక్క బండి అన్న మేము మొన్న పంపించినాం బండి, మొన్న పోయిన బండికి ఇప్పుడు లైన్కి వచ్చింది, అది బండి డ్యామేజ్ ప్యాడీ డ్యామేజ్ ఉందని చెప్పి ఫోన్ చేశారు మాకు.
ఆ బండి కూడా వేస్టేనా ఇక?
వేస్ట్ అంటే ఇప్పుడు దానికి ఏం చేసాం, హాఫ్ హాఫ్ కేజీ కట్ చేసుకోమని
కిలో ఎక్కువ కట్ చేసుకుంటారు.
అంటే ఒడ్లు కూడా కట్ చేస్తుండ్రు.
ఒడ్లు కట్ చేస్తున్నారు.
రైతుకే నష్టం.
రైతులే భరించాలి దాన్ని. రైతులే భరిస్తున్నారు దాన్ని, రైతుల మీద పెడుతున్నారు దాన్ని కూడా.
ఈ కటింగ్ లేకుండా జోకమని చెప్పాలి.
ఇట్లయితే మంచిగా రైతు రాజు అవుతాడు మంచిగా.
రెండు వేల పద్దెనిమిది చేస్తున్నారు.
రైతు రాజు అంటారు, ఇట్లయితే రైతు రాజు రాజు.
అదే ఉంటుంది అన్న. ఎప్పుడు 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 ఏది మారలేదు. నేనైతే ఒప్పుడు ఇది చెప్తున్నా, ఎప్పుడు మారలేదు. ప్రతిసారి చెప్తారు, ఇదే కథ నడుస్తుంది. నాకు తెలిసినంత వరకు నేను రెండు వేల పదిహేను నుండి సెంట్రల్ చేస్తున్నా కాబట్టి చెప్తున్నా.
ఇదే పరిస్థితి అన్న, ఎప్పుడు చూసినా ఇదే.
ఇదే పరిస్థితి తప్ప వేరేది ఏం జరగలే అసలు నాకు తెలిసి. ధర్నా చేయడము ఇంతవరకు అవుతున్నది. అది
ఇప్పుడు ధర్నా చేయడమే కాకుండా సబ్ కలెక్టర్తో కూడా మాట్లాడిస్తున్నాము. ఈ కారణం మేడం ఉంది కాబట్టి మాట్లాడిస్తుంది, ఎంపీ కాబట్టి.
అన్న మాట్లాడించండి, పోతే మనకు మేలు అన్న అంతే.
మేము మాట్లాడతాము.
ఇది ఒకటి ఏంటంటే ఏమన్నా ఇప్పుడు
ఆ, ఇప్పుడు మేము కోరుకునేది ఏంది, ఇక్కడ ధర్నా చేస్తే మాకేమొస్తుంది, మీకు లారీలు వస్తే మాకు సంతోషం, రైతులు హ్యాపీగా ఉండాలని అంతే.
వస్తే బాగా,
రాకపోతే మళ్ళీ ధర్నా కూర్చుంటాం ఈడ రోడ్డు మీద, ఏం చేస్తాం మళ్ళీ? ఇక మీకోసం కొట్లాడాలి కదా, తప్పదు.
ఏమో ఇప్పుడు వస్తాయా రావా? ఒకసారి అడుగు మల్లేశాన్ని, వాళ్ళు
మీరు ఒకసారి ఇట్లా లొల్లి పెడుతుండ్రు, ఒకసారి ఫోన్ చేయి మేడం. మా ముంగల్ చేయండి.
లొల్లి పెడుతున్నారు, పెద్ద ఇది పెడతారట, వాళ్ళు ధర్నా పెడతారట అని చెప్పు.
మీరు గ్యారంటీ ఇస్తారా?
లేదంటే మా రేపు ఒకరోజు చూద్దాం, రేపు మళ్ళీ
మరి ఆయనతో మాట్లాడండి లైవ్ లో, వీడియో తీసినాం కదా, లైవ్ లో మాట్లాడు.
ప్రతి సంచి పోయేదాకా ఎన్ని కూర్చుంటాం, లేదంటే దాని కూడా అక్కడ ఏం లేదు.
పోలీసు వాళ్ళు వచ్చారు, మరి పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ ముందర
టైం లేదంటే ఇక్కడ కూర్చున్నాం మంచిగా, కొనేదాకా ఎన్ని కూర్చుంటాం.
రైతుల్ని అందరిని ఎంట పెట్టుకొని ధర్నా కూర్చున్న వస్తుంది ఇక్కడ.
మీరు తొందరగా స్పందించకపోతే ధర్నా కూర్చుంటారంట సార్ అని చెప్పు. ఆడేమైంది?
ఆయన తిప్పలు వాడు ఏమన్నా పడుకోమని ఆయన
నేను మూడు నాలుగు ముందే కూర్చున్నామని కూర్చున్నా, కానీ వీళ్ళంతా మా రైతులు జమ కాక మేము కూర్చోలేము. లేకుంటే మెయిన్ రోడ్ మీదనే తీసుకుపోయి కూర్చున్నాం.
మెయిన్ రోడ్ మీద కూర్చున్నాం అందరం. మీకు మీరంతా పది మంది జమగా మేము వస్తాం.
మేము ఇరవై ముప్పై మంది వస్తాం, పది మంది కాదు.
ఆ, రాండి మళ్ళీ.
సాయంత్రం రేపటి చూద్దాం, లేదంటే ధర్నా కూర్చుంటాం, కొనేదాకా వేసే.
తయారుంటే
కాంట్రాక్టర్ ఏమంటుండంటే ఇక్కడ వికారాబాద్ డిస్టిక్ అయినందుకు గోదాములు తక్కువ ఉన్నాయి.
గోదామని కాదు, ఇక్కడ బండ్లు కూడా మనం ముప్పై ఐదు ముప్పై ఐదు బండ్లు మూడు రోజుల వరకు వెయిటింగ్ పరిగిలా.
మిల్ మిల్లులు తక్కువ. మేము ఒకటే చెప్పినాం అప్ప ఆయనకు, నువ్వు ఈడికెళ్ళి లారీలు తీసి లారీలు పెట్టి తీసుకుపో, నీ గోదాం కాడ పెట్టుకుంటావు ఎడ పెట్టుకుంటావు మాకు సంబంధం లేదు, ఫస్ట్ ఈడికెళ్ళి లేపని చెప్పినాం.
మన దగ్గర.
తడిసిన ధాన్యం మొలకెత్తడం జరిగింది బొమ్రాస్పేట మండలంలో మెట్లకుంటలో. ఈ ఎంబడే లారీలు కూడా తెప్పించి అధికారులు తొందరగా ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయాలని కోరుతున్నాము. ముఖ్యంగా ఈ CM కాన్స్టిట్యున్సీలో ఈ విధంగా ఉంటే పరిస్థితి రాష్ట్రం మొత్తం ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలి మనం. రేవంత్ రెడ్డి సార్కి ఒకటే విన్నపం, kodangalలో వెంబడే ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. మన CM కాన్స్టిట్యున్సీలో మన మన దగ్గరనే ఈ విధంగా ఉంటే పరిస్థితి రేపటికి రాష్ట్రం మొత్తం ఏ విధంగా ఉందో అవగాహన చూసుకోవాలి. ఇంకోటి ఇన్ఛార్జ్కు మాట్లాడినాము, ఇప్పుడు కాంట్రాక్టర్కి మల్లేశం అనే కాంట్రాక్టర్కి మాట్లాడినాము. ఆయన ఒకటే మాట చెప్తుండ్రు, అక్కడ నిల్వ చేసుకునేటందుకు గోదాములు లేవు, గోదాం లేనందుకే మేము లారీలు పెట్టట్లేదు అని ఓపెన్గా చెప్తుండు మల్లేశం కాంట్రాక్టర్. అన్లోడింగ్ ప్రాబ్లం ఉన్నది. ఇప్పుడు మేము ఒకటే చెప్పినాము, నువ్వు ఇమీడియట్లీ లారీలు పెట్టు, లారీలు పెట్టిన తర్వాత పరిస్థితి నువ్వు గోదాం తీసుకోకపోతే అన్నీ నీ గోదాంలో కాడ నీ లారీలు నిలబెట్టుకో, మాకు సంబంధం లేదు. కానీ అనవసరంగా రైతుల్ని ఇబ్బంది పెట్టి ఈ విధంగా చేస్తే పద్ధతి కాదు.
తడిసిన ధాన్యాన్ని కొనాలన్నా
తడిసిన ధాన్యాన్ని కూడా మీరు ఎంబడే కొనాలి. ఇది ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ, రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ కాబట్టి ఈ చివరి గింజ చివరి గింజ తడిసిన ధాన్యాన్ని కూడా కొంటాని ఈ విధంగా మోసం చేస్తుండు.
చివరి గింజ వరకు కొంటామన్నా ముఖ్యమంత్రి ఏడు సరే
ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు మోసం మాటలు మాట్లాడకుండా ఈ విధంగా ఎంబడే కొనాలని కోరుతున్నాం.
అన్నదు గట్టిగా జరా మా మలేషియాకు
దయచేసి అధికారులు కూడా వెంబడే స్పందించి ఈ ధాన్యాన్ని కొనాలి. పాపం రైతులు చాలా ఇబ్బందులు ఉన్నారు. ఎంబడే లారీలు మాత్రం ఆల్రెడీ కాంటా చెప్తూనే ఉన్నారు. వీళ్ళ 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 ప్రాబ్లం లేదు, కాంటా అవుతుంది.
కాంటకైనా
కానీ లారీలు రాకపోగా ఈ ప్రాబ్లం అవుతుంది. లారీలు ఎంబడే పంపించాలని కోరుతున్నాం.
మొత్తం మీద రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ధాన్యాన్ని సరి అయిన పద్ధతి లోపల కొనక ఈ రైతులు ఇంత లాస్ పోతుంటే పగలనక రాత్రనక కష్టపడి పండించిన ధాన్యం ఇంత నష్టపోతుంటే ఎవరు బాధ్యత వహించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయితే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడి నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి kodangal తాలూకా లోపల ఈ పరిస్థితి ఉంటే రాష్ట్రం మొత్తం మీద ఏ పరిస్థితి ఉంటుందో మనము ఒకసారి అర్థం చేసుకోవచ్చు. రైతులు ముఖ్యంగా నష్టపోతే ఇక్కడ పెద్ద లక్షల లాభాలు వచ్చేది లేకుంటుంది. వాళ్ళు ఆరు నెలలు పండించ కష్టపడి పండిస్తే ఒక ఎకరాకు పదివేలు పదిహేను వేలు లాభం వస్తుంది. ఆ పదిహేను పది పది పదిహేను వేల లాభాన్ని ఈ రూపకంగా మనం నష్టపోతే ఏ ఏ రకంగా ఉంటుందో ఒకసారి మనం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలని పార్టీ తరపున పార్టీ ఆదేశానుసారం మేము ఇక్కడ ఈ ఇక్కడ వచ్చి రైతులకు సంఘీభావంగా తెలుపుతూ తక్షణం ఈ కాంట్రాక్టర్ ఎవరున్నారో మల్లేశం అంటారు, ఆయన తొందరగా ఇక్కడ నుంచి ధాన్యాన్ని ప్రతి ఒక్క ఇత్తును కూడా ఇక్కడ నుంచి తొందరగా తీసుకుపోయి అక్కడ మిల్లుల ముంగల నిలబెట్టుకోక, కానీ ఇక్కడ మాత్రం తడిస్తే మాత్రం నష్టపోయేది రైతు. కాబట్టి రైతు నుంచి మీరు మొత్తంగా శీఘ్రంగా ఇక్కడ నుంచి తీసి మీరు అక్కడికి తరలించాలని మా యొక్క డిమాండ్. లేకపోతే లేకపోతే ఈ విషయమై మేము కూడా ఇంకా మా పార్టీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి మేము అక్కడ భారతీయ జనతా పార్టీ వారికి మేము ఈ విన్నపం కూడా విన్నవిస్తాం. అదేవిధంగా మీరేమన్నా తక్షణం ఈ నిర్ణయం తీసుకునకపోతే ఎంపీ గారికి ఫోన్ చేసి తొందరగా ఈ విషయమై మేము వాళ్ళతోని మేము మాట్లాడి మీ అధికారులను కూడా కొద్దిగా కొద్దిగా హల్చల్ చేసే ప్రయత్నం చేస్తాం. లేకుంటే ఇక్కడ సాధ్యమైనంత వరకు మేము కూడా ఇక్కడ ధర్నాకు దిగే ప్రయత్నం మాత్రం చేపియకండి దయచేసి. మీరు ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఎనిమిది పది లారీలు కావాలి, ఎనిమిది పది లారీలు శీఘ్రంగా తోలి ఈ ధాన్యాన్ని మొత్తం తొందరగా అతి తొందర లోపల ఇక్కడ నుంచి తరలించాలని మా యొక్క విన్నపం.
ధాన్యాన్ని కూడా
మీ అందరికీ కూడా ఇక్కడ వచ్చిన రైతులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. జై హింద్, జై జవాన్, జై జవాన్.
అందరూ ఉండాలి, మీరు తీస్తున్నారు మీరు వద్దా? జై కిసాన్, జై కిసాన్.